లోపల ప్లాస్టింగ్ కూడా చేయలేదు, లోపల ప్లాస్టింగ్ కూడా చేయలేదు. దీనికే పది లక్షలు అయిపోయింది, ఐదు లక్షలు మళ్ళీ లోపల.
ముస్లిమ్స్ అందరూ అభిమానంతో ఒక శిలాఫలకం ఏర్పాటు చేశారు. శిలాఫలకం వాళ్ళే, మన ముస్లిం మేమే అందరూ ముస్లిమ్స్ అందరూ కలిసి కూడా శిలాఫలకం ఏర్పాటు చేశాము.
చెప్పా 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 అభివృద్ధి. అన్ని వస్తాయన్నా. శ్మశానంలో బిర్యానీ. ఇంతకు ముందు పాపం ఏం వెళ్ళాయి కదా లోపల.
గతంలో శ్రీధరన్న దగ్గర ఉన్న నాయకులే వాళ్ళు, అన్నా మాకు మా ప్రాంతంలో ఎవరైనా చనిపోతే వాళ్ళని పూడ్చుకునేదానికి పూడ్చిపెట్టడానికి కనీస స్థలం కూడా లేదు అని గతంలో ఎన్నోసార్లు వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ప్రత్యక్షంగా వచ్చి చూసి ఇక్కడ స్థలం కేటాయించి ఈ స్థలం ఈ స్థలంలో ప్రహరీ కట్టించడం జరిగింది. అంతేకాదు, ప్రహరీ కట్టించిన తర్వాత ప్రస్తుతం ఉన్న వైసీపీ నాయకులు మళ్ళీ అన్నా మళ్ళీ దాంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఇబ్బందికరంగా ఉందంటే వెను వెంటనే మళ్ళీ ఇక్కడ మట్టి కావాలని గ్రావెల్ తొలగించడం కూడా జరిగింది. అంతేకాకుండా గతంలో మెగా వాళ్ళు ఇక్కడ అండర్ డ్రైనేజీ మొత్తం ఇక్కడ వస్తుంది, ఆ డ్రైనేజీ నీళ్ళన్నీ మళ్ళీ శ్మశాన వాటికలో వస్తాయి. ఆ డ్రైనేజీ నీళ్ళు రావడం వల్ల ఇక్కడ ఉన్న అందరూ అందరూ రావడానికి చనిపోయిన వ్యక్తుల్ని పూడ్చివేయడానికి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తే మళ్ళీ ఎమ్మెల్యే గారు ప్రత్యక్షంగా వచ్చి వెను వెంటనే వాళ్ళని ఆపేసి ఈ పనులు ఆపండి, ఇక్కడ ఇబ్బంది జరగదు, ప్రజలకు ఇబ్బంది జరిగే పనులు ఏది చేయబాకండి అని చెప్పి గతంలో వచ్చి సహకరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు. కనీసం కనీసం ఎమ్మెల్యే గారు చేసిన ఈ మంచి పనుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత వైసీపీ నాయకులు మరీ ఎట్టుందంటే శ్మశాన వాటికలో సందడి చేసుకున్నట్టుగా ఈరోజు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే శ్మశాన వాటిక ఓపెనింగ్ అంట. గతంలో ఎమ్మెల్యే గారు చేసిన పనుల్ని ప్రస్తుతం పై పైన పెయింటింగ్ కొట్టి, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎట్లాగైతే అపార్ట్మెంట్స్ కట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల తర్వాత ఇప్పుడు వైసీపీ వాళ్ళు పెయింటింగ్ కొట్టి వాళ్ళు ఇచ్చినట్టుగా ఎట్లాగ ప్రచారం చేసుకుంటున్నారో, లోకల్గా ఉన్న నాయకులు కూడా గతంలో శ్రీధరన్న కట్టించిన ఈ ప్రాంతాన్ని పెయింట్లు కొట్టి ఒక రూమ్, చిన్న రూమ్ ఒకటి కట్టి దీనికి పది లక్షలు అని చెప్పి ఎస్టిమేషన్ వేయించుకొని మొత్తం ముప్పై ఐదు లక్షలు ఈ ఈ శ్మశాన వాటిక అభివృద్ధికి శాంక్షన్ అయితే ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టకుండా వాళ్ళు వాళ్ళు కలిసి వాళ్ళు వాళ్ళు ఆ డబ్బుని వాళ్ళు తినడం జరిగింది. ఇలాగా చేసుకుంటా ఉంటే వీళ్ళకి సహకరించిన ముస్లింలకు నేను ఒకటే అడుగుతున్నాను, మనం కనీసం ఒక విశ్వాసంగా ఉండాలి. ఎందుకంటే గతంలో మన ముస్లింలు ఇబ్బంది పడుతుంటే ముందుకు రాని ఒక్కరు కూడా లే ఒక్క నాయకుడు కూడా లేడు. అలాంటి సమయంలో వచ్చిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తిని వదిలేసి మనం మా మమ ముస్లిం సమాజానికి సపోర్ట్ చేయనిటువంటి వ్యక్తుల వెనకాల వెళ్ళడం అనేది మనకే సిగ్గుచేటు. కావున ముస్లిం సోదరులారా, అందరూ గమనించండి, ఇప్పటికైనా తెలుసుకోండి. మనం మనం ముస్లిం సమాజం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మన ముస్లిమ్స్కి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళ వెనక వెళ్ళాలి, వాళ్ళ వాళ్ళతో పాటు ఉండాలి. వాళ్ళతో పాటు నడిస్తేనే మనకు కూడా మంచి మంచి జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ప్రస్తుతం వైసీపీ నాయకులే మన శ్రీధరన్నని, అన్నా మీరు భలే చేశారన్నా, మాకు మంచి చేశారన్నా, మీ రుణం మర్చిపోవనా, ఎప్పటికైనా కానీ మీ రుణం గుర్తుపెట్టుకున్నా అని చెప్పి ఎమ్మెల్యే గారి పేరుతో శిలాఫలకం ఒకటి పెట్టించారు. ఏమండి, మీరు అభివృద్ధి పనులు చేస్తున్నారు, మీరు అభివృద్ధి పనులు చేస్తుంటే ఆ శిలాఫలకం మీకు అడ్డు వచ్చిందా? అంటే ఎమ్మెల్యే గారి పేరుంటే ఆ శిలాఫలకాన్ని పగలగొట్టేస్తారా? మేము కూడా చూసాం, మేము కూడా రాజకీయాలు చేసాం, శ్రీధరన్నతో కలిసి రాజకీయాలు చేసాం. దర్గా అభివృద్ధి పనులు చేస్తున్నాడంటే, దర్గాలో మసీద్ కట్టిస్తున్నాడంటే ఒక్క పార్టీ కానీ చూడకుండా C P M, C P I, B J P, Telugu Desam, Y C P వాళ్ళు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని కల పిలిపించి దో ఇలాగ మంచి పని చేస్తున్నాం, మీరందరూ కలవండి, మీరందరూ సహకారం కావాలి అని చెప్పి అప్పట్లో కూడా ఆ దర్గా ప్రాంతంలో ఒక శిలాఫలకం ఉంటే ఆ శిలాఫలకం కూడా పగలగొట్టకూడదు, అది అట్టే ఉండండి పర్లేదు మేము ఇంకోటి వేసుకుందాం అని చెప్పి చేసిన మహానుభావుడు ఎవడైనా ఉన్నాడంటే ఒక శ్రీధర్ రెడ్డి గారే. ఇలాంటి వ్యక్తి మీద ఇలాంటి అవమానం చేయడం మనకే అసభ్యకరంగా, మనకే అవమానంగా ఉంది. కావున ముస్లిం మిత్రులారా, ఇలాంటి వాళ్ళ వెనకాల వెళ్ళి మన అందరం గాడిలో పడాల్సిన అవసరం లేదు. అందుకోసం ఏంటంటే మీరందరూ గమనించండి, ముప్పై ఐదు లక్షలు శాంక్షన్ చేస్తే దాదాపు ఒక పది పదిహేను లక్షలతో వీళ్ళు పనులు చేసి ఇరవై ఐదు లక్షలు మింగేశారు. కావున మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా కానీ మనం మారి వచ్చే రోజుల్లో మంచి చేసుకోవాలని విన్నవించుకుంటున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం ముప్పై నాలుగు ముప్పై మూడు ఈ రెండు వార్డులకు సంబంధించి వెంగళరావు నగరు వెంగళరావు నగర్లో ముస్లిము, హిందువులకి, క్రిస్టియన్లకి ముగ్గురికి సంబంధించిన ఇక్కడ శ్మశాన వాటికలు ఉన్నాయి.
ముప్పై ఐదు.
ఈ శ్మశాన వాటికల్లో ముస్లింలకు సంబంధించిన శ్మశాన వాటికల్లో ఈరోజు వైఎస్ఆర్సిపి వాళ్ళ ఆధ్వర్యంలో రో Nellore rural Y S R C P incharge Adala Prabhakar Reddy ఈ శ్మశానానికి వచ్చి ఇక్కడ అభివృద్ధి పనులు అనే ఉద్దేశంతో ఇక్కడ మళ్ళా ఇక్కడ ఏం చేశారంటే ఓపెనింగ్ చేశారు. ఈ వెంగళరావు నగర్లో ఉండే ఈ శ్మశానం హిందూ ముస్లిం క్రిస్టియన్లకి వాళ్ళ కలయికి, ఐక్యతకి ఇది ఒక చిహ్నం. ఎక్కడా లేదు ఇలా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ సంబంధించిన మూడు కలిసి ఒకే దగ్గర ఉన్న శ్మశాన వాటిక. రెండు వేల పదహారులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ శ్మశానం ఇక్కడ ఏర్పడింది. ఆ సమయంలో ఈ శ్మశానంలో ముస్లింల, ముఖ్యంగా ఈ ముస్లింలు ఉండే ఈ శ్మశానానికి పహరీ గోడ లేకపోతే పందులు, ఈ చుట్టుపక్కల చెరువులో నీళ్లు అన్నీ వచ్చేస్తుంటే ముస్లిం సోదరులందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి, ఇక్కడ మాకు స్థలం అయితే కేటాయించారన్నా, ఇక్కడ పరిస్థితి బాగాలేదు, పందులు కుక్కలు అన్నీ కూడా లోపలికి వస్తున్నాయి, మాకు కొంచెం ఏర్పాట్లు కావాలని అడిగిన వెంటనే ఆ రోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, అధికారంలో లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా తన సొంత నిధులతో తన సొంత నిధులతో ఇక్కడ చుట్టూ కూడా పహరీ గోడ కట్టించి, దీనికి ఒక పహరీ పెట్టి, దీని లోపల ఈ ముస్లిం ఈ వచ్చినప్పుడు బాడీస్ వచ్చినప్పుడు స్నానాలు చేయించడానికి సపరేట్గా ఒక షెడ్ ఏర్పాటు చేసి బోరింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అయితే వాటర్ పక్కన చెరువు ఉండడం వల్ల నీళ్ళు వస్తున్నాయంటే ఆ రోజు గ్రావెల్ దబ్బి తోలిచ్చి మొత్తం కూడా నీట్గా చేయించడం జరిగింది. ఈ పెట్టి చేయించి నీట్గా గేట్ పెట్టి లాక్ అండ్ కీ పెట్టి ఆ రోజు ఒక చిన్న ఇది కూడా ఏది శిలాఫలకం కూడా పెట్టడం జరిగింది. రెండు వేల పదహారులో జరిగిన విషయం. ఆ తర్వాత కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా మేము కూడా ఇంకొకసారి వచ్చి చూసి బాగుంది, కాకపోతే ఇంకొంచెం మట్టి తోలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు అన్న దృష్టికి తీసుకెళ్లడం, అది ప్రపోజల్స్ కూడా మనం కార్పొరేషన్లో పెట్టడం కూడా జరిగింది. అయితే ఈరోజు జరిగిన సంఘటన చాలా విచిత్రమైన సంఘటన జరిగింది. ఈరోజు Y S R C P Nellore rural incharge Adala Prabhakar Reddy ఈ శ్మశానానికి వచ్చారు. ఎలా వచ్చారంటే డీజే పెట్టుకొని డీజే పెట్టుకొని డీజే పెట్టుకొని శ్మశానంలోకి వచ్చి ఓపెనింగ్ చేశారు. ఎవరైనా ఎవరైనా సరే కొంచెం ఆలోచన పరులు, కొంచెం తెలివి ఉన్నోళ్ళు చేసే పనేనా అని అడుగుతున్నా. శ్మశానంలోకి డీజే పెట్టుకుని వచ్చేదేంటి? ఏంటి ఈ విచిత్రం? అంటే శ్మశానంలో ఉండే అక్కడ ఉండే మా పెద్దోళ్ళు కూడా ప్రశాంతంగా ఉండడానికి లేదా? వాళ్ళకు కూడా ప్రశాంతతని తొలగిస్తారా? డీజే పెట్టుకో పెట్టుకొని బుద్ధుండేవాడు, ఎవరైనా తెలివి ఉండేవాడు చేసే పనేనా అని అడుగుతున్నా ఈ సందర్భంగా. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. వాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయంటే ఎకిలి పనులు, ఎకిలి చేష్టాలు. ఎవరైనా సరే శ్మశానంలోకి డీజే మ్యూజిక్లు పెట్టుకుని వస్తారా? అది ముస్లిం సమా సమాజం, ముస్లింలకు సంబంధించిన ఈ శ్మశాన వాటికి. ఇది ఒక్కసారి వాళ్ళ ముస్లిం పట్ల వాళ్ళకున్న విజ్ఞత ఏందో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అంతేకాకుండా రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మొత్తం లాక్ అండ్ కీ చేసి ఇచ్చిన ఈ స్థలంలో శిలాఫలకం వేసుంటే దాన్ని కూడా పగలగొట్టి తీసేశారు. ఆయన సొంత డబ్బులతో మొత్తం కట్టించారు. కట్టించి శిలాఫలకం వేస్తే ఈరోజు దాన్ని కూడా తొలగించేసి ఓపెన్గా పెట్టేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా పనులు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు సమాధులు కూడా ఉన్నాయి, ఓపెన్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఈ ప్రాంతంలోకి ఏమైనా రావచ్చు, పందులు కుక్కలు అన్నీ కూడా రావచ్చు. అంత నిర్లక్ష్యం ఏంటి అని అడుగుతున్నా. తినేసిన వాళ్ళ అన్నం తినేసిన ప్లేట్లు కూడా ఇంకా ఇంకా ఇక్కడే పడి ఉన్నాయి. వాళ్ళు వేసిన షామియానాలు, వాళ్ళు చేసిన వ్యవహారాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఈ ముస్లిం సమాజాన్ని చాలా అవమానపరచడానికి Nellore rural Y C P incharge Adala Prabhakar Reddy ఆధ్వర్యంలో జరిగిన సంఘటన మీకు కళ్ళకు కట్టినట్టు ఇప్పుడు వెనకాల పరిస్థితి చూస్తే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా దీనికి ఎంపీ ఫండ్స్ కింద ఆయన లోపల రోడ్లు వేయించడం జరిగింది. రోడ్లు వేయించిన దానికి ప్రభాకర్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రోడ్లు వేశారు, మంచి పని చేశారు. కానీ రోడ్లు మీరు ఇరవై లక్షలు పెట్టి మీరు ఎంపీ గ్రాంట్స్ ఇస్తే మున్సిపల్ గ్రాంట్స్ పదిహేను లక్షలు, మొత్తం ముప్పై ఐదు లక్షలతో ఇది నాకు తెలిసి లాగించి కొడితే ముక్కాలు ఎకరా కూడా లేదు దీంట్లో. మీరు రోడ్లు ముప్పై ఐదు లక్షలకు రోడ్లు ఏం వేశారో నాకు అర్థం కావడం లేదు. ఒక చిన్న రూమ్ కట్టుంది, చిన్న రూము, ఒక చిన్న గది. ఆ గది కాస్ట్ ఎంత అని తెలుసుకుంటే పది లక్షలు అంట. అంటే పది లక్షల పేరుతో మీరు ఎంత తినేశారో అని అడుగుతున్నా. ఈ పది లక్షల పేరుతో ఎంత తినేశారు? ఇప్పుడు మీరు జగనన్న ఇల్లు అనే దాంట్లో ఆరు అంకణాల దాంట్లో ఎంత ఇస్తున్నారు? ఒక లక్ష ఎనభై వేలు లేకపోతే రెండు లక్షలు ఇస్తున్నారు. ఇక్కడ దీనికి పది లక్షలా అంటే ఇక్కడ కనీసం దానికంటే దాంట్లో సగం ఉంది ఇది. అంటే దీంట్లో ఎంత తినేశారు అని అడుగుతున్నా ఈ సందర్భంగా. అంతేకాదు ఇక్కడ వేసిన రోడ్లు కూడా ఇక్కడ చెరువు పక్కన కాబట్టి రోడ్డు మీరు సిమెంట్ చాలా లోతుకేయాల, ఆ లోతు కూడా వేయలేదు. దీని మీద క్వాలిటీ కంట్రోల్ కూడా రిపోర్ట్ ఇవ్వబోతున్నాం. సోమవారం రోజు మేము అందరం కలిసి ఈ రోడ్లు చాలా చండాలంగా ఉన్నాయి, క్వాలిటీ లేదు, క్వాలిటీ చెక్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిపార్ట్మెంట్, మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ని, కమిషనర్ గారిని, ఎస్సీ గారిని ఈ సందర్భంగా కోరుతూ మేమందరం కూడా సోమవారం రోజు ఉదయం గ్రీవెన్స్లో దీని మీద క్వాలిటీ సరిగా లేదు వేసిన రోడ్లలో అని చెప్పేసి కంప్లైంట్ చేయబోతున్నాము. ఈ విధంగా ముస్లింలు ఉండే ఈ ఈ ప్రా ముస్లింలకు సంబంధించిన ఈ శ్మశాన వాటికలో చీప్ క్వాలిటీ రోడ్లు వేసి ముప్పై ఆరు లక్షలు ఎవరెవరు ఎంత వాటా తిన్నారనేది ఖచ్చితంగా త్వరలో తేలస్తాము. మీ సంగతి ప్రజలందరూ కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఓన్లీ నాకు తెలిసి మా ముప్పై నాలుగో వార్డులో కానీ, ముప్పై ఐదో వార్డులో కానీ, ముప్పై మూడో వార్డులో కానీ చాలా రోడ్లు ప్రజలు నడవలేని పరిస్థితులు కొన్ని రోడ్లు ఉన్నాయి. వాటికి అంత డబ్బులు కేటాయించున్నా చాలా సంతోషించేవాళ్ళం. నిజంగా ఈ శ్మశానానికి ముప్పై ఐదు కోట్లు మీరు ముప్పై ఐదు లక్షలు మీరు కేటాయించుంటే అద్భుతంగా తయారై ఉండేది. మీరు చేసిన చీప్ పనులు ఇక్కడ పర్ఫెక్ట్.